ఓష్ని ఓష్ని ఎంత పానాయే, పైసలు ఎలా కాకపోతే రేపు సంపాదించుకుందాం కానీ పోయిన పానాలు తిరిగి వస్తాయి. పాపం 4 నెలల కిందనే ప్రేమ పెళ్లి చేసుకురాట. గోల్నాక లక్ష్మీనగర్లో ఉండే రాజస్థాన్కి చెందిన పవన్ అంటాయనే, అట్లనే ఉత్తరప్రదేశ్కి చెందిన ఆసియా ఖాన్ అంటామె. ఇక ప్రేమ పెళ్లి కాబట్టి మీ బతుకు మీరు బతుకురి, మాకు మీకు సంబంధం లేదన్నట్టు కుటుంబ సభ్యులు కూడా వదిలేసిరట. ఇక ఇటు బతకలేక ఇటు పెళ్లి చేసుకునే ఇక ఎట్లా అని చెప్పేసి చేసుకుందామంటే పని లేదా, చేతిలో పైసలు లేవా అని చెప్పేసి జీవి తీసుకున్నారు అటుల్లా. పాపం నిండు పానాలు ఇద్దరి గాలే కలిసిపోయినాయి. 75 ఏళ్ళు దాటిపోవట్టే స్వాతంత్రం వచ్చి కానీ తినడానికి తిండి లేక ఆర్థిక సమస్యలతో చచ్చిపోతున్నారంటే ఇక మనం ఏడున్నాం చూసుకోర్రి, అర్థం చేసుకోర్రి. పైసే పైసే ఎంత పని చేస్తామంటే పానాలు తిత్తా అని అంటే గిదే కావచ్చు నుల్లా. అతిమ్మ ముచ్చటంతా పోలీస్ సార్ చెప్తాడు ఇనుర్రి.
గోల్నాకలోని లక్ష్మీనగర్లోని కామాటి గోవర్ధన్ వాళ్ళ ఇంట్లో నివాసం ఉంటున్నటువంటి ఆసిఫ్ ఖాన్ మరియు పవన్ అనే ఇద్దరు దంపతులు, వీరిద్దరు కూడా ఇదే సంవత్సరం 2025 4 నెలల క్రితం వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ లవ్ మ్యారేజ్ కూడా పవన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు ఇష్టం లేదు. తరచూ వాళ్ళ ఇద్దరి మధ్యలో కూడా, తల్లిదండ్రుల మధ్యలో కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్న విషయంలో కూడా తరచూ గొడవలు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళు ఫైనాన్షియల్ పరంగా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. లేడీ ఆసిఫ్ ఖాన్ ఆమెకు 29 సంవత్సరాలు, పవన్కు 21 సంవత్సరాలు ఉన్నాయి. ఆసిఫ్ ఖాన్ ఆమె పుట్టక ముందే పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా నిన్న ఆఫ్టర్నూన్ టైంలో ఫస్ట్ ఆసిఫ్ ఖాన్ ఊరేసుకొని చనిపోవడం జరిగింది సీలింగ్ ఫ్యాన్కి. అదేవిధంగా ఆమె చనిపోయిన కొద్దిసేపటికి ఈమె డోర్ ఓపెన్ చేసి అదే సీలింగ్ ఫ్యాన్కు పవన్ కూడా హ్యాంగింగ్ చేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మేము పూర్తి వివరాలు విచారణ నిమిత్తము మీకు అందరికీ తెలియజేస్తాం.
పాపం ఇద్దరు క్షణికావేశంలో పోయి పానాలు తీసుకుని ఎట్టోగట్ట బతుకుదూరు. గిట్ల చేసుడు అయితే కరెక్ట్ కాదు పోన్రి. పైసలు ఇవ్వాలి కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు కానీ పానం పోతే వస్తుంది అనబట్టిరు ఈ ముచ్చటకైనా పబ్లిక్.